హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మి స్వామీజీ ఇచ్చిన కుంకుమ తీర్థం తీసుకొని హాస్పిటల్కి వస్తుంది. ఇక అప్పుడే అక్కడ అంబిక ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి ఇక లోపలికి రావడానికి దారి లేక అలా సైడ్కి పక్కకి నిల్చొని ఉంటుంది. ఇక అప్పుడే పండు అయితే లక్ష్మికి సైగ చేస్తూ ఉంటాడు అంబిక చూడకుండా. వెనక వైపు నుండి ఇంకో గుమ్మం ఉంది, అటువైపు నుండి విహారీ బాబు గారి రూమ్లోకి వెళ్ళమ్మా అని చెప్పేసి పండు చెప్పగానే ఇక లక్ష్మి అయితే సరే అని చెప్పేసి ఇక ఆ డోర్ గుండా విహారీ గదిలోకి వెళ్ళి, విహారీ బాబు గారు మీకు ఒక విషయం తెలుసా? ఆడపిల్ల మెడలో తాళి కట్టిన తర్వాత ఆ తాళి కట్టిన వాడే ఆ అమ్మాయికి ప్రపంచం అవుతాడు. ఆ మనిషి ప్రేమ కోసమే తను బతుకుతుంది. కానీ మీరు కట్టిన తాళిని నా మెడలో ఉంచుకొని మీతో ఏర్పడిన బంధాన్ని నా గుండెల్లో దాచుకొని పక్కకి తప్పుకొని మీకు ఎప్పటికీ అడ్డు రాకూడదు అని అనుకున్నాను. కానీ కాలం చాలా విచిత్రమైంది. ఇప్పుడు మీ భార్య స్థానంలో ఉండి నేనే పూజ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే భార్య స్థానంలో ఉండి ఈ కుంకుమని మీ నుదుటన పెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి లక్ష్మి ఇక స్వామీజీ ఇచ్చిన కుంకుమని తీసుకుని విహారీ నుదుటన పెడుతూ, ఈ కుంకుమ మీకు అమ్మవారి రక్షను కలిగిస్తుంది అని అనుకుంటున్నాను. మీరు మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలి అని చెప్పి ఆ అమ్మవారి మీద భారం వేసి మీకు ఈ బొట్టు పెడుతున్నాను అని చెప్పి లక్ష్మి బొట్టు పెట్టగానే ఇక అప్పుడే అయితే లక్ష్మి కళ్ళల్లో కుంకుమ పడుతుంది. ఇక దాంతో లక్ష్మి కళ్ళు నడుపుకుంటుంటే ఇక అప్పుడే తనకు తెలియకుండా తన నుదుటి మీద తన వేళ్ళకున్న కుంకుమ పాపిట్లో అంటుకుంటుంది. తర్వాత ఏమో లక్ష్మి ఇక తీర్థం తీసుకుని, ఇది అమ్మవారి పూజలో అభిషేకం చేసిన శంకు తీర్థం, ఇది మీకు సంజీవన్లా పనిచేయాలి, ఇది మీకు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావడానికి సహకరిస్తుంది అని చెప్పేసి ఇక లక్ష్మి అయితే ఆ తీర్థాన్ని విహారికి పట్టిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి అయితే సహస్ర దగ్గరికి వచ్చి, సహస్ర వెళ్ళమ్మా, బావకి మెలకు వచ్చిందో లేదో ఒకసారి చూడమ్మా అని చెప్పేసి పద్మాక్షి చెప్పగానే, బావకి మెలకు వస్తే డాక్టర్స్ చెప్తారు కదమ్మా అని చెప్పేసి సహస్ర అంటుంది. అలా కాదమ్మా, డాక్టర్స్ ఒకసారి బిజీగా ఉండి పట్టించుకోరు, నువ్వు వెళ్ళి చూడు అని చెప్పేసి పద్మాక్షి చెప్పగానే ఇక సహస్ర అయితే విహారీ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు అయితే ఇదంతా చూసి, ఇప్పుడు సహస్రమ్మ గారు విహారీ బాబు గారి గదిలోకి వెళ్తే అక్కడ లక్ష్మిని చూసి గొడవ చేస్తారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక సహస్ర విహారీ గదిలోకి వచ్చేసరికి లక్ష్మి విహారికి తీర్థం పట్టిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర అయితే లక్ష్మి అని చెప్పేసి కోపంగా అరుస్తూ, లక్ష్మి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, ఎందుకే మా బావ గదిలో ఉన్నావు, మా బావకి ఏం తాగిస్తున్నావు అని చెప్పేసి సహస్ర అడుగుతూ ఉంటే ఇక లక్ష్మి అయితే మౌనంగా ఉంటుంది. తర్వాత ఏమో విహారీ నుదుటిన బొట్టును చూసి ఇక సహస్ర అయితే, ఏంటి మా బావకి బొట్టు పెట్టింది కూడా నువ్వేనా అని చెప్పేసి సహస్ర అడగగానే, అవునమ్మా స్వామీజీ ఇచ్చారు, అమ్మవారికి పూజ చేసిన కుంకుమ అది విహారీ బాబు గారికి పెట్టమన్నారు అని చెప్పేసి లక్ష్మి అలా చెప్పగానే ఇక సహస్ర అయితే లక్ష్మిని లాక్కొని వచ్చి ఇంట్లో వాళ్ళందరి ముందు హాస్పిటల్లో కింద పడేస్తుంది. ఇక అప్పుడే లక్ష్మి తన మెడలో తాళి బయటపడడంతో ఎవరు చూడకుండా తాళిని లోపల పెట్టేసుకుంటుంది. తర్వాత ఏమో సహస్ర బావ నుదుటిన బొట్టు పెట్టడానికి, బావ చేత ఇలాంటి తీర్థాలు తాగించడానికి నీకెంత ధైర్యమే అని చెప్పి సహస్ర చెప్పగానే ఇక పద్మాక్షి అయితే సహస్ర ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతుంది. ఇది చేసిన పని తెలిస్తే అందరూ కలిసి దీన్ని చంపేస్తారు అని చెప్పేసి సహస్ర అంటుంది. ఇక యమున కూడా సహస్ర అసలు ఏమైందమ్మా, లక్ష్మి మీద ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి యమున అడుగుతూ ఉంటే ఇక సహస్ర అయితే ఈ లక్ష్మి బావని ముట్టుకొని బావ నుదుటిన బొట్టు పెట్టింది, బావకేదో సొంత పెళ్ళాం అయినట్టుగా పక్కనే ఉండి తీర్థం తాగిస్తోంది. అరే బావని పెళ్లి చేసుకోబోయేదాన్ని నేనే బావ కోసం అన్ని సపర్యలు చెయ్యలేదు, అసలు ఈ లక్ష్మి ఎందుకు చేస్తున్నట్టు, ఈ లక్ష్మికి అలాంటివన్నీ చేయాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చినట్టు, అసలు మన అందరినీ మభ్యపెట్టి విహారీ బావ గదిలోకి తను ఎందుకు వెళ్ళినట్టు అని చెప్పేసి సహస్ర అడుగుతూ ఉంటే ఇక పండు అయితే తన మనసులో అనవసరంగా నేనే లక్ష్మీ అమ్మకి పిచ్చి సలహా ఇచ్చాను, ఇప్పుడు దానివల్లే లక్ష్మీ అమ్మ అందరి ముందు దోశలా నిలబడాల్సి వచ్చింది అని చెప్పేసి తన మనసులో అనుకుంటాడు. తర్వాత ఏమో అంబిక లక్ష్మిని తీసుకొచ్చి సహస్ర ఎదురుగా నిల్చోబెట్టి చెప్పవే సహస్ర అడుగుతుంది కదా, తను అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పు, అసలు విహారీ గదిలోకి నువ్వెందుకు వెళ్ళావు, అసలు తన నుదుటిన బొట్టు నువ్వెందుకు పెట్టావు, తనకు నువ్వెందుకు తీర్థం తాగిస్తున్నావు, నువ్వు ఈ హాస్పిటల్లో పనిచేసే నర్సువి కాదు, నువ్వు తను తాళి కట్టిన పెళ్ళానివి కాదు, అలాంటప్పుడు ఈ సేవలన్నీ నువ్వెందుకు చేస్తున్నావు చెప్పు అని చెప్పేసి అంబిక అంటుంది. ఇక లక్ష్మి అయితే విహారీ బాబు గారికి అలా ఉండేసరికి కొంచెం బాధగా అనిపించింది. మీరందరూ విహారీ బాబు గారి గురించి బాధపడుతూ ఉంటే నా గుండె తరుక్కుపోయింది. అందుకే జాతకాలు అడిగిన స్వామీజీ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి పరిష్కారం అడిగాను. ఆయన పూజ చేయించి ఆ కుంకుమ నాకు ఇచ్చారు. నేనే పూజ చేశాను కాబట్టి నా చేత్తోనే ఆ కుంకుమ విహారీ గారి నుదుటిన పెట్టమన్నారు. నా చేత్తోనే ఆ తీర్థం తాగించమన్నారు. అందుకే విహారీ గారి గదిలోకి వెళ్ళాను. అంతకు మించి నాకు ఎలాంటి దురుద్దేశం లేదండి అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి అయితే నమ్మే వాళ్ళు ఉంటే నిమ్మకాయను పట్టుకొని దానిమ్మకాయ అని చెప్పి అందరినీ నమ్మించగలవు. నువ్వు ఏది చెప్తే అది మేము గుడ్డిగా నమ్మేస్తాము అని అనుకుంటున్నావా? నువ్వు చెప్పే కట్టుకథలకి మేము పడిపోతామని అనుకుంటున్నావా? నిజం చెప్పు, అసలు నువ్వు ఆ గదిలోకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? మా అందరి కళ్ళు కప్పి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి పద్మాక్షి గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అయితే నేను నిజమే చెప్తున్నానమ్మా, విహారీ బాబు గారికి బొట్టు పెట్టడానికి నేను ఆ గదిలోకి వెళ్ళాను, కానీ నాకు ఇంకొక ఉద్దేశం ఏమీ లేదమ్మా అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఇక యమున అయితే లక్ష్మి మంచి ఉద్దేశంతోనే కదా విహారీ గదిలోకి వెళ్ళింది, పాపం అనవసరంగా ఎందుకు తనని అన్నన్ని మాటలు అంటూ ఎందుకు ఇన్ని నిందలు వేస్తూ అవమానిస్తున్నారు అని చెప్పేసి యమున అంటూ ఉంటే ఇక పద్మాక్షి అయితే నువ్వు ఆపు యమున, ఇక్కడ నీ ఉచిత సలహాలు ఎవరు అడగలేదు, నువ్వు వెనకేసుకొచ్చినంత మాత్రాన ఈ లక్ష్మిని వదిలిపెట్టేది లేదు అని చెప్పి పద్మాక్షి చెప్పవే, అసలు ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర అయితే లక్ష్మి నుదుటినున్న కుంకుమ చూసి ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పేసి సహస్ర లక్ష్మి నుదుటిన చెయ్యి పెట్టేసి తన పాకెట్లో ఉన్న కుంకుమని వెలికి తీసుకొని, నీకు పెళ్ళి కాలేదు, భర్త లేడు, అలాంటప్పుడు ముత్తైదువులాగా నీకు పాపిట్లో ఈ కుంకుమ ఎలా వచ్చిందే అని చెప్పేసి అలా సహస్ర అడగగానే ఇక ఆ మాట విని ఇంట్లో అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సహస్ర అయితే అడిగేది నిన్నేనే, పాపిట్లో ఈ కుంకుమ ఎలా వచ్చిందే, ఒక పెళ్ళైన ఆడది తన భర్త కోసం ఎంత పరితపిస్తుందో అంతకంటే ఎక్కువగా పరితపిస్తూ నువ్వు బావ కోసం తన గదిలోకి ఎందుకు వెళ్ళావు? ఏయ్ ఇవన్నీ చూస్తుంటే నాకేదో అనుమానం కొడుతుంది అని చెప్పేసి సహస్ర అంటుంది. ఇక అప్పుడే పండు అయితే తన మనసులో అమ్మో అందరూ ఇక్కడే ఉన్నారు, అందరికీ అనుమానం వచ్చింది, ఇప్పుడు విహారీ బాబు గారికి లక్ష్మమ్మకు పెళ్ళైంది అని చెప్పి అందరికీ తెలిస్తే ఇక్కడ పరిస్థితి అల్లకల్లోలం అయిపోతుంది, లక్ష్మమ్మని గెంటేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో అంబిక అయితే పెళ్ళి అవ్వందానికి పాపిట్లో బొట్టెందుకు లక్ష్మి, అది చెరిపేయి అని చెప్పేసి అంటుంది. ఇక పద్మాక్షి అయితే నీకు పెళ్ళే కానప్పుడు, నీకు భర్త అనేవాడే లేనప్పుడు ఆ కుంకుమ చెరిపేయడానికి ఎందుకే అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ అయితే అక్క ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకింత ఆరా తీస్తున్నారు, ఆ బొట్టు చెరిపేయడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనం లేదు కదా అని చెప్పి అంటుంది. తర్వాతేమో అంబిక కొన్ని అనుమానాలు తీరాలి అంటే కొన్ని ఆరాలు తీయాలి, కొన్ని సందేహాలు చిరిగిపోవాలి అంటే కొన్ని చర్యలు తీసుకోవాలి, ముందు ఆ బొట్టు చెరుపుతావా లేదా అని చెప్పేసి అంబిక అలా లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యమున అయితే అంబిక మీరంతా ఎందుకింత పట్టుబడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, ఎందుకు లక్ష్మిని ఇంతలా నిలదీస్తున్నారు, నాకేం తెలియడం లేదు అని చెప్పి యమున అంటుంది. ఇక పద్మాక్షి అయితే అంబిక ఈ లక్ష్మి చేసే పనులన్నీ చాలా విచిత్రంగా ఉన్నాయి, తన మీద మన అనుమానం పోవాలి అంటే తన పాపిట్లో ఉన్న బొట్టు చెరిగిపోవాలి అని చెప్పి పద్మాక్షి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో అంబిక లక్ష్మి నుదుటనున్న కుంకుమని చెరిపేస్తుందా, లక్ష్మి లేకపోతే ఆ కుంకుమ చెరపకుండా ఆపగలుగుతుందా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.